నమస్తే, NK24TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా ఈ రోజైతే నేను నెన్నెల మండల కేంద్రంలోని ఎంపీడీఓ మరియు ఎంఆర్ఓ కార్యాలయాన్ని సందర్శించిన సందర్భంగా నేను చూసిన కొన్ని సందర్భాలు, దృశ్యాలు చాలా బాధేసినాయి. ఈరోజు ఒక 2-3 గంటలు ఎంపీడీఓ ఆఫీస్ ముందు, ఎంఆర్ఓ ఆఫీస్ ముందు వేచి చూసిన, వచ్చిన వారికి ఆ ప్రాంతంలో ఏదైనా కూర్చొని ఒక అప్లికేషన్ రాసుకుందామన్నా అక్కడ కొన్ని వైట్ పేపర్లో, లేకుంటే కూర్చోవడానికి ఒక కనీసం బెంచీలో, కనీసం తాగుదామంటే ఈ ఎండాకాలం దృష్టిలో ఉంచుకొని తాగుదామంటే కూడా కొన్ని గుక్కెడు నీళ్ళు లేనటువంటి పరిస్థితి ఉన్నది. మరొక వైపు కూడా పబ్లిక్ టాయిలెట్స్ లేక వచ్చేటువంటి అక్కడ మహిళలు కావచ్చు, మరి కార్యాలయాలకు వచ్చే మరి సామాన్యమైనటువంటి ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉన్నాయి, ఎన్నో ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉన్నాయి. మరి ఒక మండల కేంద్రంలో ఉన్నటువంటి ఒక మండల కేంద్రంలో పొద్దున లేస్తే ఒక 20 గ్రామాల ప్రజలు ఏదో ఒక అవసరం రీత్యా మండల కేంద్రానికి వస్తూ ఉంటారు. ప్రధానంగా ఇక్కడైతే ఒకవైపు ప్రైమరీ సెంటర్లో, హెల్త్ సెంటర్లో కావచ్చు, మండల మరి ఎంపీడీఓ కేంద్రంలో కావచ్చు, ఎంఆర్ఓ కేంద్రంలో కూడా మరి ఇక్కడ లేనటువంటి పరిస్థితి. ఒకవైపు ఒక పోలీస్ స్టేషన్ వద్ద నీళ్లు, బ్యాంకులో మాత్రం సొంతంగా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఎన్నో లక్షల రూపాయల ఉద్యోగాలు తీసుకున్నటువంటి మంచి ఆఫీసర్స్ ఉన్న ప్రాంతంలో కూడా నీటిని ఎవరో ఒక నాయకుడు వారి కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థంగా ఉచితంగా నీళ్లు, ఈ దేశంలో నీళ్లు ఇంకా కూడా అడుక్కొని తాగే పరిస్థితి. అంటే వాళ్ళు నీళ్లు పంపిణీ చేసి, మజ్జిగ పంపిణీ చేసి ఓట్లు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఓట్లకు మరి నీళ్లకు మజ్జిగకు ఓట్లు అమ్ముకునే పరిస్థితి ఉన్నది. ఇది ఎంత నీచమైనటువంటి వ్యవస్థ. ఎంతో మంది ఉన్నతమైనటువంటి అధికారులు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కనీసం ఒక 20,000 పెడితే మంచి ఫ్రిడ్జ్ వస్తుంది, వాటర్ మంచి డిగ్నిటీ మెయింటైన్ చేయొచ్చు. ఎన్నో రూపాయలు వృధా ఖర్చు అవుతున్నాయి, ఎన్నో రూపాయలు కుంభకోణం జరుగుతూ ఉన్నది. కానీ తన బాధ్యతగా ఒక సామాన్యమైనటువంటి ఒక పౌరులకు, ఒక సామాన్యమైనటువంటి ప్రజలకు కాస్తంత సేవ చేద్దామనేటువంటి ఆలోచన ఈ అధికారులలో మాత్రం రావడం లేదు. సో ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి మండల కేంద్రాలలో ప్రజలు మరి ఎక్కువగా గుంపులు గుంపులుగా ఉండేటువంటి కార్యాలయాల వద్ద కావచ్చు, బస్ స్టాప్ వద్ద కావచ్చు, పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని, నీటి మరి వనరుల కేంద్రాలు ఏర్పాటు చేయాలి అని చెప్పేసి మరి ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి ఎర్మ పున్నం తనైతే ఈ వార్తని బయటకు తీసుకురావడం ఎంతో మరి ఇది కమ్యూనిజంకు ఉన్నటువంటి ఒక ఆలోచన.
కమ్యూనిజం గిరిజన సంఘాలకు ఉన్నటువంటి ఆలోచన విధానం ఇట్లా, అంటే ఒక పబ్లిక్ సమస్యని, ఆ పబ్లిక్ సమస్య వాస్తవానికి మనం అనుభవించి ఒక బాధగా బతుకు చిత్రాలను చూపిస్తూ వారి యొక్క పరిస్థితి వివరించేటువంటి పరిస్థితిలో ఈ వార్త విన్న తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. అంటే కేవలం నేను గతం నుంచి ఇప్పటి వరకు ఒక మాట అంటా ఉన్నా, అంటే అధికారులు జీతాలు వచ్చేంత వరకు పనిచేస్తూ ఉన్నారు, మరొక వైపు నాయకులు ఓట్లు తనకు పడేంత వరకు పనిచేస్తూ ఉన్నారు. కనీస మానవత్వం అనేది వారిలో రోజు రోజు రోజుకు తగ్గుతూ ఉన్నది. అంటే రాజకీయ నాయకులే కొన్ని వ్యవస్థలు నడిపియాలి, ఇది చేయాలి, అది చేయాలి, మాకేం అవసరం అనే కాడికి అధికారులు వచ్చిండ్రు. ఈరోజు ఎక్కడ చూడండి, ఏదో ఒక నాయకుడు సేవా కార్యక్రమాల పేరుతోటి మజ్జిగను, అంబలో లేదా నీటి కేంద్రాలను, చలివేంద్ర కేంద్రాలను ఏర్పాటు చేయడమే కానీ ఎక్కడ కూడా ఏ ఒక ఆఫీసరో, ఒక మండలకు సంబంధించినటువంటి ఒక ఉన్నతమైనటువంటి అధికారులో మరి ఆ ప్రాంతంలో ఉన్న మన ప్రజలకు, మరి వచ్చే ప్రజలకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి కనీసం ఒక వైట్ పేపర్ ఇచ్చి గౌరవించేటువంటి పరిస్థితి మీ మండల కేంద్రాల్లో లేదు. దయనీయటువంటి పరిస్థితి ఉంది భారతదేశంలో. ఒకవైపు ఇంత దరిద్రమైనటువంటి సిచ్యువేషన్ నడుస్తుంది అంటే మరి దీనికి కారకులు ఎవరో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా పునర్విమర్శన చేసుకోవాలి. అధికారులలో కావచ్చు, నాయకులలో కావచ్చు, కొంత మార్పు రావండి, మార్పు తీసుకోండి. ప్రతిదీ ఓట్ల వైపే ఆలోచించకండి, ప్రతిదీ డబ్బు కోణంలో ఆలోచించకండి. ఒక సామాన్యమైనటువంటి ఈరోజు ప్రజలు మీ దగ్గరికి వస్తేనే మీకు జీతాలు, ప్రజలు మీకు ఓట్లు వేస్తేనే మీకు పదవులు, మీ అధికారం. అంటే మనము ఎవరి మీద అయితే డిపెండ్ అయి మన కుటుంబం ఈరోజు ఉన్నత స్థాయికి వస్తుందో వీటిని మర్చిపోయి మేమేంది వాళ్ళకి చేసేదే సేవలు అనేటువంటి ఒక దుర్భరమైనటువంటి ఆలోచన మీ మైండ్లో ఉంది. ఎంత అవుతుందండి? కనీసం ఒక మండల కేంద్రానికి దాదాపుగా 20 నుంచి 30 మంది ఆఫీసర్లు ఉంటారు. తలో 1000 రూపాయలు వేసుకున్నా కూడా అవుతుంది. కానీ ఈ పనిని కూడా ఎవరో ఒకరు నాయకులు చేయాలి, వాళ్ళ మోచేతి కింద నీళ్లు తాగాలి. ఇది వ్యవస్థ మండల కేంద్రాలలో. అంటే అలవాటు పడ్డరు, వ్యవస్థకు అలవాటు పడ్డరు. ఆ నాయకుడు చేయాలి, ఈయన ఎవరో ప్రభుత్వం వస్తుంది వాడు చేస్తారు, మనకెందుకు. ఈ వంకతోటి కొంతమంది నాయకులు వాళ్ళ గుడ్ ఇంప్రెషన్ తెచ్చుకోవడం కోసం ప్రజల్లో మంచి ఇంప్రెషన్ తీసుకోవచ్చు, నీళ్లు పోసి మజ్జిగ పోసి నాయకులు అవుతున్నారు. ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి. మండల కేంద్రాలలో నీటి వసతిని, పబ్లిక్ టాయిలెట్స్ని మీ చేతులలో పని ఏదో ఒక బడ్జెట్ పెట్టి ఎమ్మెల్యేతో మాట్లాడి ఏర్పాటు చేసి అనవసరమైనటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు మీరు చేయకపోవడం వల్ల ఈ సోకాల్డ్ నాయకులు చేసి దాన్ని గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితి ఈరోజు మండల కేంద్రంలో కనబడతా ఉన్నది. ప్రతిదీ రాజకీయం మీద డిపెండ్ కాకండి. ప్రతిదీ వారు చేస్తారు వీరు చేస్తారు అని కాదు. స్వచ్ఛంద సంస్థలు ఎన్నో కార్యక్రమాలు తలో 1000 రూపాయలు వేసుకొని సేవా కార్యక్రమాలు చేసేటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. అట్లాంటి మీరు ఒక అధికారులు, ఉన్నతమైన అధికారులు, గెస్టెడ్ ఆఫీసర్స్ మీ దగ్గరికి చాలా మంది వస్తూ ఉంటారు. కనీసం మీ కేంద్రాలలో నీటిని అందించకపోయేది ఉంటే మనం ఏం ఉద్యోగాలు చేస్తున్నాం మనం?
ఎంత బాధ అనిపిస్తుందంటే ఈరోజు స్వయంగా నేను నెన్నెల మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో, ఎంఆర్ఓ కార్యాలయంలో చూడడం జరిగింది. ఈ ఎండలకు ఎండలు మండుతా ఉన్నాయి, కొన్ని నీళ్లు తాగుదామంటే గుక్కెడు నీళ్ళు లేవు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీళ్ళు తాగినా నేను. ఆ ప్రతి ఒక్కరు కూడా పోలీస్ స్టేషన్ నీళ్ళు తాగలేరు కదా, పోలీస్ స్టేషన్ అంటేనే కొంతమంది భయపడతారు. సో అట్లాంటి సందర్భంలో పబ్లిక్లో ఉన్నటువంటి ప్రాంతాలలో టాయిలెట్స్ ఏర్పాటు చేసి మంచినీటి వసతిని ఏర్పాటు చేస్తే ఎంతో పుణ్యం. ఇది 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 ఇట్లాంటి చేయండి. ఈ చిన్న చిన్న అభివృద్ధి, చిన్న చిన్న విషయాలు, ఒక అప్లికేషన్ రాసుకోవడానికి వైట్ పేపర్ ఇమ్మంటే ఈరోజు మండల కేంద్రంలో ఎవరు ఇవ్వట్లేదు. సామాన్యమైన ఇంత చదువుకున్న యువకులకే మాకే అయినప్పుడు సామాన్యులు అయ్యో ఈ సార్ అడిగితే ఏమనుకుంటారు, భయం. అంటే ఇంకా కూడా అధికారులు, నాయకులు అంటే, లీడర్లు అంటే పెద్ద భయం ఉంది ప్రజలలో. అంటే పాపం వాళ్ళు మీకు ఆ గౌరవాన్ని ఇస్తున్నారు కాబట్టి మీ ఇంత దాకా కూడా మీ పదవులు, మీ అధికారం దక్కుతా ఉన్నది. కొంచెం ఆలోచించండి, కొంచెం ఇది బేస్ చేసుకొని ఎవరో మనం డొనేషన్ చేయడం ఏంది, మనం నలుగురం కలిసి అక్కడ వ్యవస్థ నిలబడుతుంది కదా. అందరు కూడా కనీసం లక్షలలో జీతానం, లక్షలలో కుంభకోణం జరుగుతూ ఉన్నది. కొంత కొంత సంపాదించిన దాంట్లో పే బ్యాక్ టు the సొసైటీలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, మీరు సంపాదించిన కొంతలో కొంత మీ వర్గానికో, మీ ప్రాంతానికో, మీ ఆఫీస్కో, దేనికో ఒకదానికి కొంత 100 సంపాదించిన కనీసం ఒక 20 రూపాయలు సహాయం చేయడం చెప్పారు. వాటిని చెప్పలే కదా. సో ఇట్లాంటి విషయాలు ఎందుకు మీ దృష్టికి రావట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. ఈరోజు మన నెన్నెల మండల కేంద్రంలో దాదాపు 10 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్పినా కూడా దీనిపైన ఎవరు స్పందన లేదు. సో ఈ విధంగా కనీసం మన సౌకర్యాలు ఆలోచించేటటువంటి సందర్భం ఈ మండల కేంద్రంలో ఉన్నది అంటే నిజంగా అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. చాలా చాలా ఈరోజు చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను నేను. తప్పకుండా కూడా ఈ వార్త చూసిన వాళ్ళందరూ కూడా మీ మీ మండల కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో, పబ్లిక్ ప్లేస్లలో టాయిలెట్స్ ఏర్పాటు చేయండి. వాటర్ని మరి పబ్లిక్ అందించండి. ఎంతో పుణ్యం వస్తుంది, తలుచుకుంటారు మిమ్మల్ని వాళ్ళు. సాధారణమైనటువంటి పబ్లిక్ సహాయం చేయండి. బలిసిన వాళ్లకు, కోట్ల కోట్ల రూపాయలు ఉన్న వాళ్లకు రాగానే సార్ అని చెప్పేసి వాళ్ళకి చేరెచ్చి మీరు నిలబడి వాళ్ళని గౌరవించి వాళ్ళని ఏదో ఆకాశానికి ఎత్తి వాళ్ళ దగ్గర నుంచి మీరేదో ఆశించి పైసలు ఉన్నోడు ఎవడు కూడా మిమ్మల్ని గౌరవించడు. సాధారణమైనటువంటి పబ్లిక్, సాధారణమైనటువంటి యువత మిమ్మల్ని గౌరవిస్తారు. ఆ గౌరవాన్ని మీరు ఇచ్చి పుచ్చుకొని మీ స్థాయిని కాపాడుకోండి. ఖచ్చితంగా కూడా నిజంగా ఎర్మ పున్నం గారు thanks, మీకైతే మంచి వార్తలు లేవనెత్తారు. ఇట్లాంటి సమస్యల మీద ఫైట్ చేయండి, ప్రైమరీ నీడ్స్ కల్పించండి, ప్రాథమిక వసతులు కల్పించండి. ఇట్లాంటి కార్యక్రమాలపైన దృష్టి పెడితే ప్రతి ఒక్కరు కూడా ఒక ఓటు ఎట్లొస్తుందో, మాకు ఒక రూపాయి ఎట్లొస్తుందో నాయకుల అధికారులు ఇవే ఆలోచనలు ఉన్నాయి తప్ప కనీసం మరి నేను ఇంత చదువుకొని మరి ఇంత నాయకత్వం వహిస్తున్నా ఒక పబ్లిక్ సేవ చేయాలన్నటువంటి ఆలోచన భావం అయితే ఎవరిలో కనిపించట్లేదు. ఏదో జోక్య వ్యవస్థ తయారైతుంది. కానీ అందుకోసమే ఒక నాయకుడు ఇంకొక నాయకుని తయారు చేయాలి, కానీ ఇక్కడ చెంచాలను తయారు చేస్తా ఉన్నారు, జోకెట్లను తయారు చేస్తా ఉన్నారు. ఈ వ్యవస్థ ఉన్నన్ని రోజులు ఒక్కడే నాయకుడు తయారవుతాడు, మిగతా కింద ఆ నాయకుడు పోయిన రోజు ఇంకొక నాయకుడు తయారు కావడానికి చాలా టైం పడుతుంది.
ఈనాడు కూడా మంచి మంచి రాజనీతి శాస్త్రాలలో ఎంతో మంది అంబేద్కర్ లాంటి వాళ్ళు, మహాత్మా మరి గాంధీ లాంటి వాళ్ళు, ఒకవైపు సర్దార్ పటేల్ లాంటి వాళ్ళు, ఎంతో మంది ఉన్నతమైన అలాంటి ఆశయాలే ఈరోజు ఎవరికి, భగత్ సింగ్ లాంటి వాళ్ళు 29 సంవత్సరాలు, 22, 23 సంవత్సరాలకు ఉరిగోయల పైన మరి ఆయనకి ఎక్కాల్సిన అవసరం ఏమొచ్చింది? స్వతంత్ర సమరయోధులు ఎంతో మంది మనకు సేవలు అందిస్తున్నారు. కనీసం మనం సంపాదించే దాంట్లో ఒక రూపాయి సహాయం చేయనటువంటి దీన స్థితిలో ఉండడం అనేది నాకైతే చాలా బాధ అనిపించింది మండల కేంద్రంలో. ఇట్లా అన్ని మండల కేంద్రం ఇదే పరిస్థితి ఉంది. ఒక 10 నుంచి 20 వేలు ఖర్చు పెడితే మనకు ఫ్రిడ్జ్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అందులో నుంచి వాటర్ టిన్ అధికారులు చాలా మంది కూడా ఏర్పాటు చేసుకోవచ్చు కదా. రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దండం పెట్టి చెప్తా ఉన్నాం, కనీసం ఆలోచించండి. నేను చెప్పేది వాస్తవం అవాస్తవమా? నేను ఎవరి కోసం మాట్లాడుతున్నా? సామాన్యమైన ప్రజల కోసం మాట్లాడుతున్నా. సామాన్యమైన ప్రజలకు ఒక అవకాశం కల్పించండి. వాళ్ళు ఈరోజు వారు ఉంటేనే మనం పొట్ట నిండుతుంది, వారు ఉంటేనే మనం లక్షల లక్షల రూపాయల జీతం వస్తుంది. మనం ఎవరి మీదనైతే డిపెండ్ అయి మన జీవితాన్ని, మన కుటుంబాన్ని కొనసాగించుకుంటున్నామో వారిని తప్పకుండా గౌరవించాల్సినటువంటి ఇవాళ కోట్ల రూపాయలు వట్టిగా అనవసరంగా వృధా చేస్తా ఉన్నారు. హంగు ఆర్భాట్లు లేకుండా వృధా చేస్తా ఉన్నారు. ఇవాళ ఎమ్మెల్యే వస్తే కోట్లు, ఇవాళ ఏదో సెరమనీల కోసం అని శాలువాలు కప్పుడు ఎంత కాకుండా సామాన్యంగా నీళ్లు, మంచి నీళ్లు అడుక్కొని తినే స్థాయికి ఇలా దేశంలో మనం ఉన్నామంటే ఇది సిగ్గుచేటు. ఆలోచించండి ప్లీజ్. Thank you. మీ మనసు నొప్పుకొని ఉంటే నిజంగా, ఎందుకంటే తప్పట్లేదు, నిజం చెప్పడం నా ఇజం, నిజాన్ని మాట్లాడిన ఉద్దేశం ఉన్నది. ఈ చిన్న చిన్న విషయాలు గ్రామాల అభివృద్ధి కొరకు అక్షరాలను ఆయుధంగా మలిచి బ్రతుకు చిత్రాలను చూపిస్తానే ఒక నిజం, ఒక నైజాన్ని నా గుండెలో పెట్టుకున్నా, నా ప్రాణం పోయినా దానికోసమే కొట్లాడతా. Thank you.